నోవే, ఒక రెండు రోజులే అంత క్లియర్ అయిపోతుంది. నా మాట నమ్ము, వాడు మనతోటే ఉంటాడు. అది నువ్వు సరే అంటేనే. అమ్మయ్యా, thank you. కోకు, వాడికి బాగా హెడ్ఏక్గా ఉందంట, కొంచెం కాఫీ కలుపుతావా? నువ్వు కాఫీ సూపర్ కలుపుతాను వాడికి చెప్పాను. అన్నయ్య ఇంకా లేట్ చేయకు, నేను అలా బయటికి వెళ్ళి వస్తా. వచ్చేసరికి నా గుడ్ న్యూస్ చెప్పు.
హే, అది
All the best.
ఏంటిది?
నేనేం మర్డర్ చేయలేదండి.
మీరు ముందు బయటికి వెళ్ళండి. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
తప్పుగా అనుకోకండి, నేను ఇక్కడికి వచ్చింది మీకు నిజం చెప్దామని. నన్ను ఈ కేసులో ఇరికించింది మీ ఆయనేనండి. వాడు పరమ నీచుడు. మా నాన్నని చంపి వాడు. ఏమండి ప్లీజ్, అంతేకాదు నన్ను ఇక్కడ తీసుకొచ్చింది మిమ్మల్ని చంపడానికి. మీరేం కంగారు పడకండి, నేనేమి చేయనండి. నేను కేవలం నా నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేసుకోవాలి. అందుకని వాడి దగ్గర ఉన్న సీడీలు నేను ప్లీజ్. ఏమండి, ట్రై టు అండర్స్టాండ్ ప్లీజ్. మీరు చాలా డేంజర్లో ఉన్నారు. నేను చంపకపోయినా ఏదో ఒక రోజు మీ ఆయన మిమ్మల్ని చంపుతాడు. కోకిల గారు ప్లీజ్, మీరు లేట్ చేసే కొద్దీ చాలా డేంజర్ అండి. ఏమండి దయచేసి ఏడవకండి ప్లీజ్. కోకిల గారు ఏడవకండి please, please control yourself please Kokila గారు. ఏమండి మీరు ఎందుకు నవ్వుతున్నారు? నేనేం జోక్ చేయట్లేదు, నేను నిజమే చెప్తున్నానండి.
ఏమండి, మీరు చెప్పినట్టే చెప్పాడండి.
చెప్పండి.
అన్నయ్య, అసలు నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను అన్నయ్య? నువ్వు ఫోన్ చేయగానే ఎగిరి గంతేసి డైరెక్ట్గా నా పెళ్ళం దగ్గర తీసుకెళ్ళిపోతాను ఎలా అనుకున్నావు? నా పెళ్ళంగా యాక్ట్ చేసింది కోకు, అది పదహారణాల బోకు. సీడీలు దుబ్బేద్దాం చూసావే చిలిపి. అది నీకు ఎంత అవసరమో తెలుసుకోడా, నీకు అందుబాటులో పెడతాను ఎలా అనుకున్నావు? అసలు నువ్వు చదివే డాక్టర్ అయ్యవా, లేకపోతే లంచం ఇచ్చుకున్నావా? చావు తెలివితేటలు ఉపయోగించకుండా చంపే.
నా వల్ల కాదు, నువ్వు చెప్పిన పని నేను చేయలేను. నువ్వు మా నాన్నని చంపిన విషయం కూడా నేను మర్చిపోతాను. నన్ను వదిలి.
తప్పన్నయ్య, చేసే.
నేను చెయ్యను, నేను చెయ్యను, నేను చెయ్యను,
చెయ్యాలి, చెయ్యాలి, చేసి తీరాలి.
నేను చెయ్యను. ఏం పీక్కుంటావు పీక్కో.
దెబ్బలేం తగలేదు కదన్నయ్య? సారీ, దీనికి వెళ్ళొచ్చేసరికి కాస్త లేట్ అయింది. చెత్తనా కొడుకులు, వీళ్ళకేం తెలుసు నీతో నాకు ఎంత పనుందో. పదన్నయ్య, వెళ్ళిన పళ్ళని చెప్పేది కానీ పద. బాగుంది కదా ఇల్లు కాదు ఈ అట్మాస్ఫియర్. ఇక్కడ అరిచి గోల పెట్టినా కూడా ఎవ్వరికి వినపడదు. Meet my wife. ఏదిది? Oh, this is my sweetheart and this is my best friend in the whole world, doctor Raja. ఏంటో షాకు? ఓ, వీడి ఫొటోస్ వాంటెడ్ ఫర్ మర్డర్ని టీవీలో పేపర్లో చూసావు కదా, వాడి ఫాదర్ని కూడా చంపేశాడని. కరెక్ట్, వీడే. కానీ పాపం వీడికి ఏ పాపం తెలీదు. వాళ్ళ నాన్నంటే వాడికి ప్రాణం. అలాంటిది వాడే వాళ్ళ నాన్న చంపాడంటే నోవే. ఏదో పోలీసులు వెంటపడుతున్నారని పారిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో వీడిని చూసి బాధేసి బాధపడకు. అదే కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటా ఉండొచ్చా? అది నువ్వు సరే అంటేనే, జస్ట్ ఫర్ ఫ్యూ డేస్. అమ్మయ్యా సుచిత్ర, వాడికి బాగా హెడ్డేక్గా ఉందంట, కొంచెం కాఫీ కల్పిస్తావా? నేను చెప్పాను నువ్వు కాఫీ సూపర్గా కలుపుతావని. ఎరా అన్నాయ్, రా అన్నాయ్, కాఫీ తా కాఫీ తాగుతావా? ఇందా కోక్తో కడుపు నిండిపోయిందా?
అరే నేను
రా అన్నాయ్, మనలే రా.
సార్, మీరు చెప్పినట్టు రాజా నెంబర్ ట్యాప్ చేశాం. గంట ముందు వాడి మొబైల్ నుంచి ఎస్ఎంఎస్ లేదు సార్.
ఆ నెంబర్ ఎవరిది?
Minister Sivanarayana sir.
Sivannarayana.
మీరు వెళ్ళిపోండి. బండి ఇక్కడుంటే ఎవరికైనా అనుమానం వస్తుంది. ఇంటి దగ్గర పెట్టండి. పని అయ్యాక ఫోన్ చేస్తాను.
Sivannarayana, minister of cultural affairs.
అవు సార్.
అవును, ఆ మినిస్టర్కి డాక్టర్తో సంబంధం ఏంటి? ఏదో కుట్ర గట్టిగా జరుగుతోంది.
వేరే సెల్ నుంచి ఫోన్ చేస్తే కానీ ఫోన్ లిఫ్ట్ చేయరనమాట. అప్పుడే అంత మొహం మొత్తేశానా?
మగాడెవడికి నీలాంటి ఆడది మొహం మొత్తదు.
ఈ రాజా ఆ మినిస్టర్ని అడ్డు పెట్టుకొని కేసులో నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నాడేమో అని నా డౌట్. ఆ ఎస్ఎంఎస్లో ఏముంది?
Six thirty P M plot number eighty two Madhura Nagar అని ఉంది సార్.
అక్కడ దొరుకుతాడు నా కొండిక. ఇప్పుడు టైం ఎంత?
Six P M sir.
ఆరైందా? నువ్వు పని చెయ్యి, అర్జెంట్గా ఏదో ఛానల్ వాళ్ళని అక్కడికి వచ్చేయమని చెప్పు. ఏయ్ స్టాప్ స్టాప్ స్టాప్.
మనకంటే ముందు ఇంతమంది ఎలా వచ్చారా?
నరేష్ ఎవరు?
నేనే నేనే.
ఏం బాబు, కాలనీ పేరు చెప్పి పెట్టేస్తే సరిపోతుందా? ఏ ఇంటికి వెళ్ళాలో చెప్పవా? నీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నాం తెలుసా?
గది కాదమ్మా.
హలో బేబీ, ఇట్రా ఇట్రా, కమ్ కమ్. అసలు మనం ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చాను తెలుసా? ఓ నేరస్తుడిని చట్టం నుంచి తప్పిస్తున్న పవర్ఫుల్ మినిస్టర్ రెడ్ హ్యాండ్గా పట్టుకోవడానికి.
ఇక వెళ్దామా?
ఆగమ్మా, ఎందుకు తొందర? ముందు నేను లోపలికి వెళ్తా, వెళ్ళి అంటారు. ఏమంటారు?
సార్, మీకంటే వీడే అదరగొట్టేసింది. ఏయ్, ఎక్కడికి?
లోపలికి.
ఎస్ఐ గారు విజిలేస్తా అన్నారుగా.
అంటే ఆయన వేసేదాకా మేము ఆగాలా? పదండి.
ఏయ్
పకడో పకడో.
హరియా, అందరినీ కవర్ చేయండి.
వీళ్ళంతా ఎలా వచ్చారు ఇక్కడికి?
క్రిమినల్ కూడా ఇక్కడే ఉన్నాడంట.
నేను ఇక్కడ ఉన్నానని వీళ్ళకెలా తెలిసింది?
Don't miss anyone. చూడండి మినిస్టర్ గారు, ఆయన అడుగుదాం.
యా,
ఇదేదో నా మీద కుట్రలా ఉంది.
మీరు అన్నట్టుగానే సెంట్రల్ మినిస్టర్ రాసలీలల్ని టీవీ నైన్ కి పట్టించారు. ప్రజాసేవ చేయాల్సిన మినిస్టరే పాదసేవ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. You really great sir. ఇప్పుడు మీరు నిజంగా ప్రజల్లో పెద్ద హీరో అయిపోయారు. దీనికి మీ స్పందన ఏంటి సార్?
No comments.
నీ అంతు చూస్తాను రా.
ఏ అంజీ, అందరినీ వారం రోజులు ఊరు పొమ్మన్నాను కదా, నువ్వేంటి ఇక్కడ?
నాది ఈ ఊరే కదయ్యా.
అయితే వారం రోజులు నీళ్ళు పోయిపోతే మొక్కలను చచ్చిపో. వెళ్ళి వారం తర్వాత కనిపించు.
అలాగే బాబు.
దాని చావు నా చావుకు వచ్చినట్టుంది. ఎదవ డ్రామాలు అళ్ళకి చస్తున్నాను. ఇదిగో అంతా క్లియర్. ఇక నీదే ఆలస్యం. నీ ఇంట్లో నేను ఇప్పుడు దాన్ని చంపేస్తే అప్పుడు నాకు సేఫ్టీ. లొల్లకా వేష లేకుండా దాన్ని చంపేసి నాకు ఫోన్ చేయి. నీ సీడీలు నీకు తెచ్చిచ్చేస్తాను. ఆ తర్వాత నువ్వెవరో నేనెవరో. ఓకే? ఏంటో అన్నయ్య, ఇదే మన లాస్ట్ మీటింగ్ అనిపిస్తుంది. ఈసారి నువ్వు తప్పకుండా సక్సెస్ఫుల్గా నా వైఫ్ని చంపేస్తావని నా సిక్స్త్ కామన్ సెన్స్ చెప్తుంది. Anyways, happy life after killing my wife.
ఏమండి వన్ మినిట్, ఏమండి ఒక్క ఒక్క నిమిషం, ఏమండి ప్లీజ్ నేను చెప్పేది ఒకసారి వినండి. ఏమండి వన్ వన్
ఓరి మీ దుంపల దాగా ఏ నటిస్తున్నారా? ఆస్కార్ అవార్డుకి ఆస్కారం ఉన్న నటులరా మీరు. నేను లేనప్పుడు ఇంత నటిస్తున్నారంటే నేను ఉన్నప్పుడు ఇంకెంత జీవిస్తారో. ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకున్నట్టు ఏం పర్ఫార్మెన్స్ ఇస్తున్నారా? నాకు తెలియదు అనుకుంటున్నారా?
ఏంట్రా అసలు ఏమనుకుంటున్నావు?
అరే నీ
ఎవరినైనా కొట్టేస్తావా? అసలు అసలు ఎందుకురా ఇంత కోపం? What the hell do you think of yourself?
no.
Look at me. నువ్వేం చేసినా ఎవడు ఏం పీకలేడని బలుపా? ముడ్డు మీద తంతాను.
Don't deny me, don't deny me. Oh baby girl, deny me, don't deny me.